హాయ్ అండి, welcome to Mary garden. ఈరోజు dry fruits చూపిస్తున్నాను కదా, అది దేనిలోకి అనుకుంటారేమో. బాదం, జీడిపప్పు, ఎండు ఖర్జూరం, వాల్నట్, ఈ గ్రీన్ కలర్లో ఉన్న చూసారా, ఈ చిప్స్, సన్ఫ్లవర్ గింజలు, ఇవన్నీ ఖర్జూరం, ఇవన్నీ తీసుకొని కొబ్బరి తురుము ఇలా తీసుకొని ఏం చేస్తున్నారు పిల్లలు. ఏం చేస్తామంటే నేతిలో వేపుకోవాలి. వేపుకున్నాక గ్రైండ్ చేసుకొని ఈ కొబ్బరి తురుము కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా నేతిలో వేపించేసుకున్నాక దీనిలో ఇంకో ఐటెం చేస్తాం, గసగసాలు. ఎందుకు అనుకుంటున్నారో, కజ్జికాయలు చేస్తున్నామండి ఈరోజు పిండి వంట. చూసారా? స్టవ్ వెలిగించుకునండి, పాన్ పెట్టాను. గసగసాలు వేపుకోవాలి. వేపుకొని వేరే దాంట్లో వేసుకొని సరే నేతిలో ఇవన్నీ వేగించుకోవాలి. అన్నీ వేరువేరుగా వేగిస్తాను.
ముందు జీడిపప్పు వేసాను. Dry fruits తోటి గజ్జికాయలు అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. కొబ్బరి, తర్వాత గసగసాలు, ఇవన్నీ కూడా బెల్లంతో చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. తిన్నా సరే ఏమి ముఖం కొట్టేలా ఉండదు, కానీ టేస్ట్ బాగుంటుంది అనేసి తినటానికి కూడా బాగుంటుంది. కమ్మటి వాసన వస్తుందండి నేతిలో జీడిపప్పు వేస్తుంటే. ఈ వాసనకి ఎవరో పిండి వంటలు వండుతున్నారు అని ఆనవాళ్ళు వచ్చేస్తుంది మరి ఎక్కడ ఉన్నా సరే. ఇక్కడ వేసేయండి, మూత తీసేస్తాను. ముందు జీడిపప్పు వేసానండి, బాదం పప్పు వేసాను, వాల్నట్, సన్ఫ్లవర్ సీడ్స్, ఈ గుమ్మడికాయ ఇవి కూడా వేసేస్తున్నాను. కొంచెం నెయ్యి వేస్తా. ఇంట్లో తయారు చేసిన నెయ్యి చాలా బాగుందండి. ఇది దోరగా ఎగిపోవాలి. ఎగిపోయి చల్లారిన తర్వాత కొంచెం మిక్సీ పట్టుకోవాలి పొడి పొడిగా.
Dry fruits అయిపోయినాయి తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొబ్బరి వేసాను. కొబ్బరి తురుముకున్న కొబ్బరిని ఇది కూడా వేగించుకోవాలి. నేతిలో అన్ని నెయ్యిలో వేగించుకుంటాయని చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. చక్కని కమ్మతనం, కమ్మటి వాసన. ఇది dry fruits అన్నీ కూడా వేగించేసుకున్నాం. దీన్ని చల్లారాక మిక్స్ పడతాను. ఇది కొబ్బరి, ఏంటంటే పచ్చి కొబ్బరి, ఇది ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి కూడా తురిమేసుకున్నాను. దీన్ని కూడా వేసి వేపించేసి అది ఇది కలిపేస్తాను. ఇదిగోండి గోల్డ్ కలర్ వచ్చేసింది.
ఈసారి ఫ్యాన్ పెట్టండి.
అమ్మ తీసుకొచ్చింది.
బెల్లంతో చేస్తున్నానండి కజ్జికాయలు. ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా పంచదార వేసి కలిపేసి కచ్చ కచ్చ వండుతాం, అది ఒక ఎత్తు. ఇదేంటంటే చక్కగా అన్నీ సిద్ధం చేసుకొని ఇంకా ఎవరికైనా పెట్టుకోవాలన్నా నిల్వకు ఉండాలన్నా ఇంత మరి పని ఉంటుంది. ఈ బెల్లం అంతా కరిగేదాకా కొంచెం మనం తీసుకున్నాక ఈ నీళ్ళు ఈ బెల్లం అంతా కరిగిపోయేదాకా ఎలా తిప్పుకోవాలి అంటే, పాకం అంటే మరీ పాకంలా కాకోకుండా అంటే ఇది కరగాలి, బెల్లం అంతా కరగాలి. కరిగిపోయిన తర్వాత ఇది మళ్ళీ నీళ్ళు వడకట్టుకొని కొంచెం వేడి చేసినప్పుడు మనం కలుపుకున్న మిశ్రమాన్ని అంతా కూడా ఇందులో వేసేసుకొని ఇలాగ చపాతీలు రెడీ అయిపోతాయి. అందులో పెట్టుకుని మనం గజ్జికాయలు నొక్కుకోవటమే. నొక్కుకునేది ఉన్నదనుకోండి అది వేస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది. చిన్నగా చేసుకొని చేతితో చేసేస్తాను. ఎందుకంటే నొక్కి తీసుకొని మళ్ళీ పెట్టుకొని ఇంకా వేస్ట్గా మిగిలిపోద్ది అనమాట. దాని పక్కల నుంచి వచ్చే పిండి మళ్ళీ ఎక్కువైపోద్ది. అది ఎందుకనంటే తగుమాత్రగా నేను రొట్టె చేస్తాను చూద్దరు కానీ దాని ప్రకారంగా లెవెల్గా పెట్టుకుంటే కొంచెం మీడియం సైజులో వస్తాయి. మనం ఎలా కావాలంటే అలాగా. అంటే ఇలా కలిసిపోతే సరిపోద్ది. ఈ కొబ్బరి వేసుకున్నాం కదా ఆ బెల్లంలోను. ఇప్పుడు ఈ dry fruits కూడా వేసేస్తాం. Dry fruits ఇవి చేయాలి అవి.
ఇది ఇప్పుడు మనం చపాతీల కింద చేసుకోవడానికి మైదా పిండి, గోధుమ పిండి, 4 డబ్బాలు మైదా, 4 డబ్బాలు గోధుమ, రెండు మిక్స్ చేసడానికి నెయ్యి కావాల్సినంత మీరు వేసుకోండి. నేను ఆయిల్ రెండు మిక్స్ చేసి వేస్తున్నాను. ముందుగా సాల్ట్ కూడా వేసుకోండి. దీన్ని గట్టిగా మనం చక్కగా పిసుకుని ముద్దొచ్చేలాగా చేసుకోవాలి. జాగ్రత్త.
Dry fruits అండి నేతిలో వేపుకున్నది ఇప్పుడు మిక్సీ జార్ పట్టేసి ముందు కొబ్బరి వేసాను. ఆ పాకం దాంట్లోను, అంటే గట్టి పాకంగా కాకుండా దానిలో ఉన్న చెత్త లాక్కోవడానికి పలచగా చేసుకున్నాం కదా, దాన్ని వడకట్టేసి సేఫ్గా మళ్ళీ దాన్ని తీసుకుని ఈ మిశ్రమాన్ని అంతా కలిపేసుకున్నాం. ఈ డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, గసగసాలు, బెల్లం చూసారా. ఇప్పుడు దీనికి మనం రొట్టె చేసుకొని గజ్జికాయలోకి పెట్టేసుకుంటామే. స్వీట్ స్వీట్గా ఉంటుంది. ఇది పొడి పొడిగా అయిపోతుంది, అంతా కలిసిపోయింది కాబట్టి. చల్లారిన తర్వాత మనం ఇలా చపాతీలు చేసుకుంటాం. చల్లారిన తర్వాత దాన్ని పెట్టేసుకొని స్టార్ట్ చేసేద్దాం. ఇలా మీరు కూడా చేసుకోండి. పూర్ణం దానిలోకి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, కమ్మని సువాసన వస్తుంది. ఓకే అండి.
ఒకసారి.
కొంచెం.
ఇంత మట్టుకు వేపేస్తానండి. తర్వాత ఇప్పుడు ఆరిపోతున్నాయి కదా, నూనె పెడతాను, నూనెలో వేపేద్దాం. ఓకేనా? హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మా ఫ్రిడ్జ్కి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకున్నామండి. చాలా బాగున్నాయి, ఆన్లైన్లో పెట్టాము. మీరు కూడా ఎవరైనా ఫ్రిడ్జ్ పెట్టుకోవాలనుకుంటే మీరు కూడా పెట్టుకోవచ్చు. చూడండి, కప్పులు, స్టార్స్. ఈ పిల్లలు ఈ రోజుల్లో బాగా అన్నీ కూడా వాళ్ళకి తెలుసుంటాయి కాబట్టి మనం చెప్పక్కర్లేకుండా ఆన్లైన్లో పెట్టేశారు మా పిల్లలు. ఇలా అంటించాక నాకు చూపించారు. ఈ పిండి వంటలు చేసి చేసి ఎప్పుడే నాకు నీరసం వచ్చేసిందండి. ఇప్పుడు మూడో వంట ఇది, ఇంకా ఉన్నాయి వంటలు. నీరసం వచ్చింది, ఓఆర్ఎస్ తాగుతున్నాను నేను నీరసానికి. మీరు కూడా ఎవరికైనా కావాలనుకుంటే ముందు ఆరోగ్యం కాపాడుకోండి, అప్పుడే పిండి వంటలు వండండి. ఓకే అండి, ఇప్పుడు వేగించేసుకుందాం. ఇది చేయటం ఆలస్యం అండి, వేగించుకుంటాం తొందరగా అయిపోద్ది. పెడతాను పెట్టాను.
కూడుకుంటున్నాను. ఇవి చాలా జాగ్రత్తగా వేగించుకోవాలి. ఏదన్నా కొంచెం చిల్లు పడిందో మొత్తం ఇందులో పెట్టిందంతా నూనెలోకి వెళ్ళిపోతుంది. అలా వేగించేసుకోవాలి. ఇది నేను చేతితో చేశానండి. నెక్స్ట్ ఇప్పుడు గజ్జికాయలు చేసుకునేది చెక్క ఉంటుంది, ఆ చెక్కతో చేస్తాను. ఎందుకంటే పెద్దగా వస్తున్నాయి, చేతితో చేసినవి పెద్దగా వస్తున్నాయి. కానీ ఇలా ఉండాలండి, బాగుంటాయి. చాలా నైస్గా వచ్చినాయి. వేపడం ఈజీగా వేపేసుకోవచ్చండి. చేసినప్పుడు ఇంత టైం పడుతుంది. కజ్జికాయలు అంటే చాలా టైం పడుతుంది. ఇప్పటికే మూడో వంట. ఇలా జాయిగా జాగ్రత్తగా వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిందనుకో వెనకాల ముందు, ఇక్కడ వెనకాల రాలేదు, కొంచెం వేపాలి.
ఏమంది?
చూడండి వేగినప్పుడు పైకి ఎలాగ ఉబ్బుతున్నాయో. వెనకాల ముందు కూడా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. మనం పిండి కలుపుకున్నప్పుడు ఇందులో ఏమేసామంటే ఫస్ట్ మీకు చూపించాను కదా, కొద్దిగా సాల్ట్ వేసుకొని తర్వాత నెయ్యి ఒక స్పూను, ఆ స్పూన్ అంటే గరిటె ఉంటుంది, దాంతో 2 నెయ్యి 2 స్పూన్లు, ఆయిల్ ఒక 2 స్పూన్లు వేసేసిన తర్వాత మన గోరువెచ్చని నీళ్ళతో కలిపేసుకొని చపాతీ పిండిలా కలిపేసుకోవటం. అది అందరికీ తెలిసే. కాకపోతే ఒక్కొక్క చేతి వంట చక్కగా అన్నీ వస్తాయి, ఒక్కొక్క చేతి వంట కొంచెం తేడాగా వస్తాయి.